టీఆర్ఎస్ ఎంపీలపై బీజేపీ గురిపెట్టిందా? టీఆర్ఎస్ ఎంపీలు తమకు టచ్లో ఉన్నారు అంటూ బీజేపీ నేతలు పదే పదే చేస్తున్న ప్రచారం దేనికి సంకేతం? నిజంగా గులాబీ ఎంపీలు కమలం పార్టీతో టచ్లో ఉన్నారా? లేదా ఇదంతా బీజేపీ మైండ్ గేమ్లో భాగమా? పార్లమెంట్ ఎన్నికల్లో నాలుగు సీట్లు గెలిచాక తెలంగాణ బీజేపీలో జోష్ పెరిగింది. ఈ ఫలితాల తరువాత టీ బీజేపీ ఒక్కసారిగా దూకుడు పెంచింది. వచ్చే ఎన్నికల్లో విజయం తమదేనంటూ ప్రకటనలు చేయటం మొదలుపెట్టింది. ఇదే ఊపులో గత కొద్ది రోజులుగా పలు జిల్లాల నుంచి వివిధ పార్టీల నేతలను చేర్చుకుంటోంది. తాజాగా టీఆర్ఎస్ సీనియర్ నేత రామగుండం మాజీ ఎమ్మెల్యే సోమారపు సత్యనారాయణతో పాటు పలువురు కార్పొరేటర్లు బీజేపీలో చేరారు. దీంతో టీఆర్ఎస్ నుంచి మరిన్ని వలసలు ఉంటాయా అనే చర్చ రాజకీయ వర్గాల్లో జరుగుతోంది. ఇదే సమయంలో అమిత్ షాతో డీఎస్ భేటీ కావడం మరింత ప్రాధాన్యం సంతరించుకుంది. కేంద్రంలో రెండోసారి అధికారంలోకి వచ్చిన తరువాత దక్షిణాదిపై కమలనాథులు గురిపెట్టారు. ఇందులో భాగంగానే కర్ణాటకలో పావులు కదిపింది. మున్ముందు తెలంగాణలో బలపడాలనే నిశ్చయంతో ఉన్న బీజేపీ ఇప్పుడందుకు అనుగుణంగా ప్రయత్నాలు మొదలుపెట్టింది. నలుగురు టీఆర్ఎస్ ఎంపీలు తమతో టచ్లో ఉన్నారు అంటూ బండారు దత్తాత్రేయతో పాటు ఇతర నేతలు పదే పదే మాట్లాడుతున్నారు. ఈ వ్యాఖ్యలు ఒక్కసారిగా కాకరేపాయి. నిజంగానే టీఆర్ఎస్ ఎంపీలు బీజేపీతో టచ్లో ఉన్నారా, లేక కమలనాథుల మైండ్ గేమా అనే చర్చ మొదలైంది. ఇక టీఆర్ఎస్లో గెలిచిన వారిలో కొందరు కొత్తవారున్నారు. దీంతో వీరిపై టీఆర్ఎస్ ఓ కన్నేసినట్టు తెలుస్తోంది. టీడీపీకి చెందిన నలుగురు రాజ్యసభ సభ్యులను బీజేపీ లాగేసుకుంది. వీరంతా వ్యాపారవేత్తలే. ఇలా చూస్తే టీఆర్ఎస్లో బీబీ పాటిల్, రంజిత్ రెడ్డి, మన్నె శ్రీనివాసరెడ్డి వ్యాపారవేత్తలు. దీంతో వీరిపై బీజేపీ వల విసురుతోందా అనే అనుమానాలు మొదలయ్యాయి. మొత్తంగా తాజా పరిణామాలను నిశితంగా గమనిస్తున్న టీఆర్ఎస్ పైకి గుంభనంగానే ఉన్నా లోలోపల ఏం జరుగుతుందో అనే ఆందోళనతో ఉన్నట్టు తెలుస్తోంది. అయితే మరికొందరి మాట ఏంటంటే అక్కడున్నది చంద్రబాబు కాదు, పోనీలే అని వదిలేయడానికి కేసీఆర్. ఎందుకంటే ఉద్యమం సెంటిమెంట్ పేరుతో ఒక్కో మెట్టు ఎక్కిన కేసీఆర్ ఇప్పుడున్న స్థాయికి రావడానికి చాలా ఏళ్లు కష్టపడ్డారు. అలాంటిది నిన్నగాక మొన్నొచ్చి ఒకేసారి రెండు మెట్లెక్కిన బీజేపీ వలేసి పట్టుకుంటాను అంటే చూస్తూ ఊరుకుంటారా? రాజమౌళి విక్రమార్కుడు సినిమాలో ఓ డైలాగ్ మీకు గుర్తుండే ఉంటుంది. విక్రమ్ రాథోడ్ అంటే పద్ధతిగా పోయే మనిషి కాబట్టి మోసం చేశారు. కానీ ఇప్పుడొచ్చింది అత్తిలి సత్తి, ఇక జింతాత చితా చిత అని కేసీఆర్ ను కెలికితే తెలంగాణలో బీజేపీ పరిస్థితి ఇలాగే ఉండబోతోందనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. మరేం జరుగుతుందో, తెలుగు రాష్ట్రాల్లో బీజేపీ నేతలు ఎంతకాలం మాటలతో కోటలు కడతారో చూద్దాం.